అందరికీ శుభమంగళం. కార్తీక మాసంలో త్రిమూర్తులను పూజిస్తే ప్రత్యేకమైన ఫలితాలు లభిస్తాయి. ఈ వ్రతకథను శ్రద్ధగా వింటే ఐశ్వర్యం వస్తుంది, చివరికి మోక్షము సిద్ధిస్తుంది. మనసు నిర్మలంగా ఉంచుకుని ఈ త్రినాథ వ్రత కథను వినండి. త్రినాథుల ఈ చరిత్రను ఎన్నిసార్లు విన్నా అమృతం వలె ఉంటుంది. శ్రీపురము అను గ్రామంలో మధుసూదనుడను ఒక బ్రాహ్మణుడుండెడివాడు. అతడు మిక్కిలి దరిద్రుడ ఉటచే భిక్షమెత్తుకొని జీవిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించాడు. ఆ తల్లికి పాలు చాలనందున ఆ బాలుని శరీరం రోజురోజుకీ కృషించిపోతున్నది. ఆ బాలుడు బక్కచిక్కిపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిడితో ఇలా అంటుంది, అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకోండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము, పాలు ఇచ్చే ఆవు ఎలా దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టివారికి లోకమంతా భయపడతారు. మనవంటి బీదవారిని ఎవరు పట్టించుకుంటారు అని బ్రాహ్మణుడు చెబుతాడు. భార్య మిక్కిలి బాధపడి, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారి ఇంట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య మాకు చుట్టుకుంటుంది అని దుఃఖించిచుండగా పిల్లవాని ఘోష చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలం వగైరా చిల్లర సామానులు సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ము 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా, ఆమె ఆ సొమ్ము చూచి సంతోషించి పెనిమిటిని చూచి, అయ్యా, ఈ సొమ్మును తీసుకువెళ్లి పాలు ఇచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్పినది. అలా భార్య చెప్పిన మాటల ప్రకారము బ్రాహ్మణుడు ఆ 5 రూపాయలు పట్టుకుని గ్రామ గ్రామాలు తిరుగుతాడు. అలా తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారు ఉండే గ్రామమునకు వెళతాడు. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నీయూ పాలతో నిండియున్నవి. దైవఘటన మాత్రం మరో విధముగా యున్నది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి గలది. బయటకు మేటకు వళితే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే పేదవాడి పొలంలోకి చొరబడి పండిన పంటను తినివేస్తుంది. అది చూచి షావుకారు అతి కోపంతో ఏమనుచున్నాడంటే, ఇక దీని ముఖం చూడకూడదు. అవును, ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది 50 రూపాయలు అయినప్పటికీ నాకు అవసరం లేదు కాబట్టి ఇప్పుడు బేరం వచ్చినచో 5 రూపాయలకే ఇచ్చివేస్తాను అనేసరికి మధుసూదనుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లనెను, షావుకారు, వినండి, 50 రూపాయలు ఖరీదుగల ఆవు అయినప్పటికీ మీకు అవసరం లేదు కాబట్టి ఆ 5 రూపాయలు నేనే ఇస్తాను. ఆవు దూడ రెండింటినీ నాకు ఇప్పించండి అని అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అంటాడు. అంతట బ్రాహ్మణుడు, మీరు షావుకారులు అయి ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనివేసినాను. ఈ బ్రాహ్మణుడు ఎక్కడ నుండి వింటున్నాడో? ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యము ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుణ్ణి చూచి చెయ్యి చాచాడు. వెంటనే సొమ్ము పుచ్చుకుని ఆవును దూడను బ్రాహ్మణునకు షావుకారు ఇచ్చివేసినాడు. ఆ బ్రాహ్మణుడు ఆవును తీసుకుని ఇంటికి వెళతాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూచిన కలువవలే సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందినది. ఇలా కొన్ని దినములు గడిచిన తర్వాత ఆవు ఎటుపోయినదో కనిపించలేదు. ప్రొద్దుపోయేడి వేళ అయినది. ఆవు రాకపోవడం చూచి బ్రాహ్మణుడు వెదకబోయినాడు. వీధుల్లోనూ సమీపమున ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూచాడు. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కుని ఆవును వెదుకుటకై బయలుదేరి కొంత దూరం నడచి వెళ్ళి ఆ తోటలో ఉన్న ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చుని ఆయాసం తీర్చుకుని లేచి వెళ్ళిపోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణునితో, ఓ విప్రుడా, నీ మనస్సుకు ఎందుచేత దుఃఖం కలిగినది? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పు మనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడను, భిక్షమెత్తుకుని బ్రతికేవాడను. నాకొక ఆవు ఉన్నది, అది కనిపించట్లేదు. ఈ దినము శ్రీపురము సంత ఆగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెదికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకుని పోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు గదా. త్రినాథస్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను వెదుకుకుంటూ వెళ్ళుచున్నాను అని తన సంగతి చెప్పెను. అది విని బ్రాహ్మణునకు త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, నీవు ఏలాగూ సంతకు వెళ్ళుచున్నావు కనుక మా నిమిత్తము ఏమన్నా కొన్ని దినుసులు తీసుకురావలెను అని త్రిమూర్తులు అన్నారు. అంతటా బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడుగగా త్రిమూర్తులు ఇలా చెబుతారు. ఒక్క పైసా ఆకు, ఒక్క పైసా చెక్క, ఒక్క పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెబుతారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నేను బీదవాడను గదా, భిక్షమెత్తుకుని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ రెల్లి పొద కనిపిస్తున్నది గదా, దాని మొదట 3 పైసలున్నవి అని. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ రెల్లి గడ్డి మొదలు పైకి లాగేసరికి 3 పైసలు దొరికినవి. ఇంకా ఉండునేమో అని ఇంకా పైకి లాగుతున్నాడు. అది చూచి త్రినాథులవారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పుట్టినదా? అందులో పైసలు ఇంకా లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అచ్చట నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు క్రింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇట్లు పలికిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలా తెస్తాను అని ప్రశ్నించగా, నీ పైమీద గావంచాలో తెమ్మని త్రినాథులన్నారు. అందులాక బ్రాహ్మణుడు గావంచాలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటంగా చెబుతున్నారు అనగా, ఓయి, నీతో కపటంగా చెప్పలేదు, మమ్ము తలచుకుని నూనె గావంచాలో పోసి తీసుకురమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. ఆకులు వక్కలు తీసుకుని నూనె కోసం బజారుకెళ్ళి తెలికలవానితో ఒక్క పైసా నూనె గావంచాలో పోయమన్నాడు. అందులాక తెలికలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నూనె లేదు అని చెప్పినాడు. అక్కడ నుండి వెళ్ళి ఒక ముసలి తెలికలవానిని నూనె అడిగినాడు. అంతటా ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతటిది కావాలని అడుగగా ఒక్క పైసా నూనె మాత్రమిమ్మని బ్రాహ్మణుడు గావంచ చూపినాడు. తెలికలవాడు, ఈ బ్రాహ్మణుడు వికారపువాడు కాబోలు, వీనిని మోసం చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు గావంచా కొన చెంగు పట్టుకుని అచ్చట నుండి వెడలిపోయెను. అంతియే తెలివికలవాని కుండలో నూనె కొంచెమైనను లేకుండా పోయినది. అది చూచి తెలికలవాడు మూర్ఛపోయినాడు. తెలికలవాళ్లందరూ పరిగెత్తుకొచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టినారు. ఏమి చెప్పుదను, ఎక్కడనుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడిట్లు వెళ్ళినాడు. కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించినారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు, లేదని అనగా వెళ్ళిపోయినాడు. ఈలాగున అందరూ విచారించి పరిగెత్తుకుని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా యున్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకుని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగా కొలవగా ఎప్పటివలైనే దుత్త భర్తీ అయినది. అది చూచి ముసలి తెలికలవాని ఆనందము చెప్పనలవి కాపోయినది. విప్రుని గావంచాలో చమురు ఉంచినారు. అది పట్టుకుని విప్రుడు వెడలిపోయినాడు.
త్రిమూర్తుల వారికి పై సామానులు ఇచ్చివేసి సెలవు అడిగినాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, బోయి, నీ కష్టము చూచి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేసేదవేని చేస్తే నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులనగా అది విని, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్ములను పూజ చెయ్యవలననగా త్రినాథులు ఇలాగన్నారు. ఓ ద్విజుడా, వినుము, మా పూజకు అధిక ద్రవ్యము అక్కరలేదు, కొంచెముతోనే తృప్తి పొందుదుము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసల సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజాద్రవ్యములు ఇంతే, మాకు వీనితోనే మేళా చేయుము. దీపప్రమిదలు 3 చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకుచెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజాద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలను. అలాగున చేసిన సకల పాపములు నివారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి అప్పుడు త్రిమూర్తులు నీ గావంచా చెంగు చీరి వత్తులు చేయమనగా ద్విజుడు చెప్పుచున్నాడు, నేను బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకొని దినమును గడుపుకొని కుటుంబ పోషణ చేసుకొనుచున్నాను. అన్నవస్త్రములకు బహు కష్టపడుచున్నాను. దీపము ముట్టించుటకు అగ్గిలేదు. నా గావంచా వత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము ఉపవాసముతో ఎదురుచూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని ఏవగించుకొని ద్విజుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్యా దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకునని చెప్పినారు. అంతట బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 7 మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపము వెలిగించుటకు అగ్గిలేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ 2 నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపము వెలిగినది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించినాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండమొనరించినాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెము దూరము నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను చూసి సంతోషించి, త్రినాథుల వారు నాయందు దయ ఉంచి ఆవును పెయ్యిను తెచ్చి ఇచ్చినారు, వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొనిపోయి ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా యున్నవి. అది చూసి అధికముగా సంతోషము పొంది కడు శ్రద్ధతో పూజ నర్పించినాడు. చెయ్యవలసిన కార్యక్రమములనందరికీ విశదముగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళా సమర్పించినాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు.
ఆ రాజ్యములో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసినారు. అందరి ఇండ్లయందు సుఖ సంతోషములు కలిగి ఆనందంగా ఉన్నారు. దానివల్ల షావుకారులందరూ వ్యాపారములు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేసినారు. వారిని చూచి రాజు, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడుగగా, అయ్యా, మీ ఫిర్యాదు మీరు వినవలయును. మధుసూదనుడు అను పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకొని జీవించడివాడు. శ్రీపురము వెళ్ళివచ్చి త్రినాథమేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలోనున్న రైతులు యావన్మంది త్రినాథమేళా చేసినారు. గ్రుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళాను చేసినారు. అందరూ మోక్షం మంది ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి, మా క్రయ విక్రయములు ఎలా జరుగుతాయి అని చెప్పగా, రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపముతో ఇట్లన్నాడు. త్రినాథులు అనే దేవతలు ఏ దేవతలు? వారిని మీరు ఎందుకు పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఆ పూజ మీరు చెయ్యకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయలు జరిమానా ఇచ్చి 6 మాసములు ఖైదు చెయ్యబడతారు. అటులు కాని ఎడల శూలం వేయబడును అని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడుపు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరుగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడుస్తున్నాడు. తల్లి, బంధువులు మొదలుగు వారందా దుఃఖించుచున్నారు. దహనము చేయుటకై స్వర్ణభద్రా నదీ తీరమందు ఆ శవమునుంచినారు. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుణ్ణి బ్రతికిద్దాం, మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చారు. రాజును వారి సమూహమును చూచి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందులొచ్చినారు? ఎందుకు విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పండుకునియున్నాడు? ఈతని శరీరములో చల్లదనం కలదే అని అడుగగా అంతా త్రిమూర్తులతో ఇలాగన్నారు. మీతో ఏమి చెప్పగలం? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజు ఏ దోషం చేసెనో కాని ఇతడు చనిపోయినాడు అనగా, ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధము చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రిమూర్తులు అదృశ్యులైనారు. అందరూ వారి మాటలను విని త్రినాథుల స్వాముల పేరు ఆ రాజుతనయుని చెవిలో చెప్పినారు. 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూచి అందరూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటిమాటికి స్మరించినారు.
అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినవి. అటువంటి సమయంలో ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలలో విదేశములకు సరుకులను తీసుకుని వెళ్ళుచుండెను. ఆ ఓడను మెడిపించుకొని స్వర్ణ భద్రానదీ తీరమున ప్రవేశించినాడు. ఘోష చేసిన స్థలం దగ్గరకు వెళ్ళినాడు. వారిని చూచి, జనులారా, త్రినాథుల పేర్లు ఏ పేర్లు? మీరు ఏల స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారు మనుషులు ఇట్లన్నారు: ఓయి వర్తకుడా, వినుము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవారు త్రినాథస్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించనందున అపరాధుడైనాడు. ఆ అపరాధము వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఈతనిని మేము తీసుకుని వచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చునియున్నాము. ఇది చూచి ప్రభువులకు దయ కలిగినది. వచ్చి వీనిని బ్రతికించినారు. అందుకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. ఈ విధంగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుందురో, చనిపోయిన రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. నా ఓడలు ఓడలు ఒడ్డున అడ్డుకొనియున్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టము రాకపోయినట్లయితే ప్రభువుల వారికి 5 మేళాలు చేస్తాను. ఐట్లు మనసులో సంకల్పించుకుని ఓడపై కూర్చుని నడిపించుకుని వెళ్ళిపోయినాడు. పైదేశము వెళ్లి అచ్చట గొప్ప లాభము పొంది తిరిగి వచ్చి ఓడ నడిబొడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళినాడు.
తన నౌకర్లందరూ ఓడలోని ధనము మోసుకొని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకొని షావుకారు సంతోషముతో ఉన్నాడు. ధనం చూచి ప్రభువుల వారి మేళాలు మరిచెను. అందుకు ప్రభువులకు కోపము కలిగి దండన వేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయిరి. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోలపెట్టినాడు. మరికొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశములో నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలిచ్చినావు కావు, అందుచేతనే ఓడా మునిగినది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయినా నీ ఓడ నీకు ప్రాప్తించును అని సెలవిచ్చినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పము చేసియుంటిని, ప్రభువుల మహిమను మరిచిటిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించినాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూచి పట్టలేని సంతోషము పొందెను. పరిచారకలు నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనము కొనిపోయినారు. ధనము మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. చెక్కలు అన్ని స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగదండ ప్రణామంబులు చేసినారు.
రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గ్రుడ్డివాడొకడు త్రోవను బోయేవారితో, అన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడకు వెళ్ళుచున్నారు అనెను. వారు మేళా చూచుటకనిరి. అది విని గ్రుడ్డివారు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా, గ్రుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువుల వారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించినారు. గ్రుడ్డివాడు ఆ త్రోవలో కూర్చుని స్వామివారి భజన చేయుచుండగా కొంచెము కన్నులు కనిపించినవి. అప్పుడు గ్రుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దారిలో ఒక కుంటివాడు కూర్చుని ఉన్నాడు. వానిని చూచి, నీవు గ్రుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడకు వెళ్ళుచున్నావు అని అడిగినాడు. గ్రుడ్డివాడు చెప్పుచున్నాడు, అన్నా, నేను మేళాను చూచుటకు వెళ్ళుచున్నాను. ఆ మాటలు కుంటివాడు విని, స్వామివారి దయ నామీద వేదు, నేనెలాగు నడవగలను? నీకు కాళ్లున్నవి, దేక్కుని వెళ్ళగలవు. అంత గ్రుడ్డివాడు చెప్పుచున్నాడు, నీవు త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కాళ్ళు చేతులు బాగవుతవి. క్షణంలో ఇద్దరము కలిసి వెడలిపోదాము. నేను కేవలం గ్రుడ్డివాడని, ఏమాత్రము కన్నులు కనిపించుటలేదు. త్రినాథస్వామి వారిని భజించినాను కనుక కొంచెం కనిపిస్తున్నది. అందుచే నీవు కూడా స్వామివారిని భజించినావంటే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగా కుంటివాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు. గ్రుడ్డి అన్నా, నీకు కాళ్లున్నవి, నడవగలవు. నేను ఎలాగు నడవగలను? నన్ను నీ భుజము మీద కూర్చోబెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు. నేను త్రోవ చూపుతుంటాను, నిశ్చింతగా ఇద్దరము మేళాకు చేరుకుందాము అని కుంటివాడు చెప్పాడు. అతని మాటలు విని గ్రుడ్డివాడు కుంటివానిని భుజం మీద కూర్చోబెట్టుకుని మెల్లగా నడచిపోతున్నాడు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా కుంటివాడు, అయ్యా, ఇప్పుడు నడచి వెళ్ళగలను. ఈ విధంగా గ్రుడ్డివాడు కుంటివాడు కలసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించినారు. ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేడివాడు. అతడు త్రినాథమేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ఈ ప్రొద్దు మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకొని మేళా చేయువారంతా వైష్ణవుడు రాగానే చూచి, మేళా చెల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు, కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపుచేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు, నాయనలారా, అపరాధం క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరముగా చెప్పుచున్నాను, నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగమున ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటిలోనికి వెళ్ళినాడు.
నా శిష్యుడు ఎప్పడకు వెళ్ళినాడు? ఆ దినము అగుపించలేదేమని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతనితో ఇలా చెప్పినది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిదని అడిగినాడు. అందులాక ఆ ముసలిది, అది త్రినాథుని మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడకు వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేయుచున్నారు. అది చూచి గురువుకు కోపం వచ్చి బాగా తిట్టి మేళాస్థలమును సామాగ్రిని కాలితో తన్నివేశాడు. తరువాత వైష్ణవుని పట్టుకొని బరబరా లాక్కుపోయాడు. కొంత దూరం వెళ్లేసరికి బోరున వర్షం కురియసాగినది. కటిక చీకటి కావడం వలన త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లాచెదురై అతి కష్టం మీద గురువుగారింటికి చేరుకున్నారు. గురువుగారి ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చుని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్యా కుమారులు చనిపోయినారు. వారిని చూచి గురువు మూర్ఛబోయాడు. శిష్యుడు పట్టుకొని లేపి కూర్చోబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథస్వామివారికి అపరాధులు, త్రినాథ మేళాను పాడు చేశారు, అందుకే మీకిది ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల మీ భార్యాకుమారులు బ్రతుకుతారు అని శిష్యుడనగా, ఆ మాట విని గురువు 5 మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్యాకుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథమేళ పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమ తెలుసుకోలేకపోతిని అని ప్రభువుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములు యావత్తూ తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించినాడు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి, గుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వంటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటగా హాస్యం చెప్పిన ఎడల నడ్డితనము గ్రుడ్డితనము కలుగును. ముగ్గురు త్రిమూర్తులను చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి తాంబూలం 3 భాగములు చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగంలో వినాయకుణ్ణి ఉంచవలెను. 3 దీపములు వెలిగించి, ఓ త్రినాథస్వాములారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథస్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చుని కథ వినవలెను. ప్రసాదము అందరూ పంచుకుని సేవించవలెను. ఈ విధంగా త్రినాథులను పూజించి తరించండి. మంగళం భగవాన్ విష్ణు, మంగళం మధుసూదన, మంగళం పుండరీకాక్ష, మంగళం గరుడధ్వజ. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీ లక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. శ్రీ త్రినాథమేళ సమాప్తం. ధన్యవాదాలు.